ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ అమలు దిశగా ఏపీలోని కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుంది. దీనిలో భాగంగానే పలు పథకాలను ప్రారంభించింది. చెప్పిన విధంగానే పెన్షన్లను పెంచి పెండింగ్ నెలల పింఛన్ డబ్బులను కూడా పంపిణీ చేస్తున్నారు. స్వయంగా అధికారులే ఇంటికి వెళ్లి లబ్ధిదారులకు అందజేస్తున్నారు. వీటితో పాటు అన్నా క్యాంటీన్లను కూడా మరోసారి అందుబాటులోకి తెచ్చి కార్మికులు, అభాగ్యుల ఆకలిని తీరుస్తున్నారు. ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని కూడా ప్రారంభించిన ప్రభుత్వం ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించే దిశగా అడుగులు వేస్తోంది. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు ఏపీలోని కూటమి ప్రభుత్వం ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం అందించాలని సిద్ధమవుతుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత దీనికి సంబంధించిన విధి విధానాలు రూపొందించేందుకు అధికారులు ప్రయత్నాలు ప్రారంభించారు. ఈ పథకం అమలుకు మహిళలు ఎంతో ఆత్రంగా ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో విజయవాడలోని శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయానికి 3 రోజుల పాటు ఉచిత బస్సు సేవలు అందించనున్నట్లు అధికారులు తెలిపారు. ఈ సౌకర్యం నవంబర్ 20 నుంచి 22 వరకు అందుబాటులో ఉంటుంది. విజయవాడ దుర్గగుడి ఘాట్ రోడ్లో కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం తలెత్తడంతో భక్తుల భద్రత కోసం ప్రత్యేక చర్యలు చేపడుతున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో ఘాట్ రోడ్ను 3 రోజుల పాటు తాత్కాలికంగా మూసివేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులు కనకదుర్గానగర్ మార్గం ద్వారా రావాలని సూచించారు. ఘాట్ రోడ్లో ఎవరికీ వీఐపీలు సహా అనుమతి ఉండదని దేవస్థానం ఎగ్జిక్యూటివ్ అధికారి స్పష్టం చేశారు. భక్తుల సౌకర్యార్థం వినాయకుడి గుడి స్నానాల రేవు నుంచి కనకదుర్గానగర్ వరకు ఉచిత బస్సు సేవలను అందుబాటులోకి తెచ్చారు. అమ్మవారి దర్శనానికి వస్తున్న భక్తులు ఈ మార్పులను గమనించి తగిన ఏర్పాట్లు చేసుకోవాలని అధికారులు విజ్ఞప్తి చేశారు.